మొన్న బీఆర్ఎస్ భవన్లో కేసీఆర్ గారు ఎన్డీఏ రూపంలో మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలంగాణకు వస్తుందని అన్నారు. అదేవిధంగా నిన్న జగదీశ్వర్ రెడ్డి మేము చంద్రబాబు నాయుడిని తరిమి కొడితే మళ్ళీ వస్తురా, తరిమి కొట్టినామని చెప్తారు. గత తొమ్మిది తొమ్మిదేళ్ళ తొమ్మిదేళ్ళుగా మీరు తరిమి కొట్టేది ఏంది? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ పుట్టిన పార్టీ, మీరు తెలుగు హైదరాబాద్ గడ్డ మీద పుట్టిన పార్టీని మీరే మీరు ఒకరు తరిమి కొట్టనీక జనా జనాలు జనాలు తరిమి కొడితే అప్పుడు మేము పోతాం. కానీ జనాలలో జనాల హృదయాల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ నిండుగా ఉంది. తెలుగుదేశం పార్టీ మళ్ళీ పూర్వ పూర్వ వైభవం కానిక రెడీగా ఉంది. అది ఎక్కడి నుంచో కాదు, దక్షిణ దక్షిణ తెలంగాణ నుంచే రెడీగా ఉంది. గుర్తుపెట్టుకో జగదీశ్వర్ గారు, మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీ మీ మీరు చక్కగా నిలబడితే బాబు గారి సంఖలకు సరిపోరు. అలాంటిది మీరు బాబు గారికి బాబు గారిని చంద్రబాబు నాయుడు తరిమి కొడతామంటారా? మేము మేము దక్షిణ తెలంగాణ వాదిగా మేము చెప్తున్నాం, మిమ్మలను రాజకీయ సన్యాసం, రాజకీయ జీవితం లేకుండా చేయడానికి మేము రెడీగా ఉన్నాం. తెలుగు తమ్ముళ్ళ గురించి మీరు తక్కువ అంచనా వేయొద్దు. తెలుగు తమ్ముళ్ళు తలుచుకోబట్టే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగు తమ్ముళ్ళ వల్లనైతే ఈ రోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. రేపు తెలుగు తమ్ముళ్ళ వల్ల నువ్వు కూడా రాజకీయ సన్యాసం తీసుకోకపోతున్నావా తీసుకోబోతున్నావు అని ఈ విధంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా తె తెలంగాణను తెలంగాణను అత్యధికంగా డెవలప్ చేసిన మా నాయకుడు, ఏకైక నాయకుడు నారా నారా చంద్రబాబు నాయుడు గారు. ఎలా అంటే నా ఎయిర్పోర్ట్ అయితేంది, మెట్రో అయితేంది, ఔటర్ రింగ్ రోడ్ అయితేంది, హైటెక్ సిటీ అయితేంది, ఇలాంటివన్నీ ప్రారంభించింది చంద్రబాబు నాయుడు. ప్రపంచ పటంలో హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెట్టిన నాయకుడు, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. అదే మీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన మీ కేటీఆర్ గారే చంద్రబాబు నాయుడు గురించి ఎన్నోసార్లు సభాముఖంగా చెప్పారు. అది మీకు మర్చి మర్చిపోయినావా? నీకు దమ్ముంటే, నీకు రాజకీయం చేయాలన్న ఉద్దేశం ఉంటే నువ్వు చెప్పింది నువ్వు నువ్వేమైతే చేసినావో అది చేసుకు అది చెప్పుకుంటా నువ్వు రాజకీయం చేయాలి. కానీ ఎప్పుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు అంటే మీకు ఉత్సాహపడుతుంది. ఎప్పుడు చూసినా, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా చంద్రబాబు నాయుడు అంటారు. ఎప్పుడు ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర ఆంధ్ర పార్టీ అంటారు, రెండు వేల పద్దెనిమిదిలో అదే అదే పార్టీ. చూ మీరు మీరు చెయ్యి, మీ వల్ల ఏమన్నా డెవలప్ అయిందంటే అది చెప్పుకొని మీరు రాజకీయం చేయండి. అంతేగాని ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని మధ్య అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాల్సి చేయాలనుకోని సెంటిమెంట్ తోటి కొట్టాలని చూడకండి. మీ సెంటిమెంట్ మీ సెంటిమెంట్ల ద్వారా ఎంతో మంది ఎంతో మంది తెలంగాణ విద్యార్థుల ప్రాణాలు కోల్పోయారు. హరీష్ రావు హరీష్ రావు రెచ్చ రెచ్చగొట్టడం వల్ల ఎంతో మంది బలిదానాలు అయినాయి. ఇలా మీరు తెలంగాణ సెంటిమెంట్ తోటి అయినా మీరు తెలంగాణ తెలంగాణ సెంటిమెంట్ కొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, మీరు దేశాన్ని దేశాన్ని పాలిస్తామని మహారాష్ట్రలో సభలు పెడతారు, ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షులు వేస్తారు. ఇలా చేసుకుంటా పోయి మీరు మళ్ళీ ఇప్పుడు మీరు తెలంగాణకు వచ్చి అధికారం పోయినాక తెలంగాణ మా తెలంగాణ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలనుకుంటున్నారా? ఇది తగదు. నువ్వు వెంపటి తెలంగాణ.